పిల్లలు, are you ready? Okay, ఈరోజు మనం మేలుకొలుపు గేమ్ నేర్చుకుందాం. ఏంటి మేలుకొలుపు? ఓకేనా? నేను ఫస్ట్ చెప్తాను, తర్వాత మీరు కూడా చెప్పండి. ఓకే. చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు, తెల్లార వచ్చింది కోడి కూసింది, తెల్లార వచ్చింది కోడి కూసింది, చూసేటి అక్కళ్ళు చూడరారమ్మా, చూసేటి అక్కళ్ళు చూడరారమ్మా, గంప కింద కోడి గుడ్డు పెట్టింది, గంప కింద కోడి గుడ్డు పెట్టింది, ఆడేటి పిల్లలు చూడరారమ్మా, ఆడేటి పిల్లలు చూడరారమ్మా, ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి పాల మీగడలు, ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి పాల మీగడలు, చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు. ఓకేనా? బాగుందా? వచ్చిందా అందరికి? Very good.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా బీఆర్కే నాలెడ్జ్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.